వైకాపా కార్యాలయంపై తెదేపా ఫ్లెక్సీ.
ఎవరో పెట్టేసి మర్చిపోయారా?
అవును, వైకాపా కార్యాలయం మీద తెదేపా ఫ్లెక్సీ అయితే పెట్టడం జరిగిందనమాట. గుడివాడ మనకి చూసుకున్నట్లయితే గుడివాడలో అక్రమాలు అరాచకాలకు తెగబడుతూ అందరినీ నోటికొచ్చినట్లు తిడుతూ రెచ్చిపోయిన మాజీ ఎమ్మెల్యే కొడాలి నానికి సంబంధించి దిమ్మ తిరిగే జలక్ అయితే తగిలింది. గుడివాడలో కొడాలి నానికి సంబంధించిన వైకాపా కార్యాలయంపై తెదేపా ఫ్లెక్సీ ప్రత్యక్షం అవడం సంచలనంగా మారింది. ఎనిమిదేళ్లుగా నాని బలవంతంగా ఆక్రమించి కార్యాలయంగా వినియోగిస్తున్న గుడివాడ బస్టాండ్ కోడలోని శరత్ థియేటర్ ప్రధాన ద్వారంపై తెదేపాకు చెందిన భారీ ఫ్లెక్సీ వెలిసింది. థియేటర్లో వాటాలున్న యజమానులతో ఒకరైన తెదేపా నేత గుడివాడ మున్సిపల్ మాజీ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు యువసేన పేరుతో ఈ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. చంద్రన్న అసెంబ్లీకి అడుగు పునరాగమనం కానున్నది ఆంధ్ర రాష్ట్రం స్వర్ణయుగం అని పేరుతో ఈ ఫ్లెక్సీని అయితే ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, పవన్ కళ్యాణ్, వంగవీటి రంగా సహా నేతలపై ఫోటోలతో ఈ ఫ్లెక్సీ అయితే ఏర్పడింది. గుడివాడలో శరత్ థియేటర్లో కొడాలి నాని ఎనిమిదేళ్ల కిందట వైకాపా కార్యాలయాన్ని తాత్కాలికంగా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత కొన్నాళ్లకు థియేటర్ యజమానులైన పులవర్తి శ్రీనివాసరావు మరికొందరు కొడాలి నాని కార్యాలయాన్ని అక్కడి నుంచి ఖాళీ చేయాలంటూ అనేకసార్లు కోరినా పట్టించుకోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా గెలవడంతో ఎన్నికల ఫలితాల రోజు నుంచే తెదేపా నేత యలవర్తి కారు, గుడివాడలోని ఆయన why hotel ఇంటిపై కొడాలి అనుచరులు దాడులకు దిగారు. అధికారం చేతిలో ఉండటంతో శరత్ థియేటర్లోని తన కార్యాలయాన్ని ఖాళీ చేయకుండా కొడాలి నాని పూర్తిగా తన తనదేనట్లు ఐదేళ్లుగా దౌర్జన్యం చేస్తూ వచ్చారు.
గ్యాస్ చెప్పారు ఇందాక. మర్చిపోయారు చెప్పారు, అందులో పెట్టారు గ్యాస్ అయితే.
కొడాలి అరాచకానికి భయపడి యలవర్తితో పాటు థియేటర్ ఇతర భాగస్వాములు కూడా మౌనంగా ఉండిపోయారు.
గ్యాస్
తాజాగా తెదేపా మళ్ళీ అధికారంలోకి రావడంతో కొడాలి అక్రమాలకు అడ్డుకట్ట పడింది.
కాదు.
అసెంబ్లీలో ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసిన రోజే గుడివాడలో శరత్ థియేటర్పై తెదేపా ఫ్లెక్సీ యలవర్తి పేరుతో ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఊహించని షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.